హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే 25, 2025 వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరావల్ రోజ్ కేజీ 130 రూపాయలు టాప్ రేట్ పలికింది, 130 రూపీస్. సెంటర్లో చామంతి 150 రూపాయలు, 150 రూపీస్. సెంట్ వైట్ చామంతి మీడియం క్వాలిటీ 100 రూపాయలు, 100 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి టాప్ క్వాలిటీ 90 రూపాయలు, 90 రూపీస్. బుల్లెట్ వైట్ చామంతి 90 రూపాయలు, 90 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 30 రూపాయలు. ఒకటి రెండు బెస్ట్ క్వాలిటీ ఉన్న పూలు 35 రూపాయలు కూడా పలికాయి, 30 to 35 rupees. Yellow colour బంతిపూలు కూడా సేమ్ టు సేమ్ 30 రూపాయలు. ఒకటి రెండు లాట్లు మాత్రం 35 రూపాయలు టాప్ రేట్ పలికాయి.